మున్సిపల్ పరిధిలోని 7వ వార్డులో మొన్న దాదాపు ఒక నెల, నెలన్నర క్రితము ఇరిగేషన్ ల్యాండ్లో, విజేత అపార్ట్మెంట్ పక్కన ఇరిగేషన్ ల్యాండ్లో బోరు వేసి దాంట్లో అక్రమంగా షెడ్డు నిర్మాణం చేపట్టారు. దానికి 437 సర్వే నంబర్ ఉంది. ఆ సర్వే నంబర్ వచ్చేసి మామిడిపల్లి గోవింద్పేట రోడ్లో ఉంది. కానీ నిర్మాణం ఏమో మన 7వ వార్డులో కోటార్మూర్లో చేపట్టడం జరిగింది. దీనిపై ఇప్పుడు కమిషనర్ గారికి, గతంలో ఆర్డీఓ గారికి కూడా కలవడం జరిగింది. సార్ కూడా ఎంఆర్ఓ గారికి, కమిషనర్ గారు చెప్పారు. కానీ ఇప్పటి వరకు నెల అయిపోతున్నా ఇప్పటి వరకు ఆ షెడ్డుని ఏమాత్రం కూడా తీసిన దాఖలాలు లేవు. నేను ఇంతకుముందు కూడా డిఈ గారికి, ఎలక్ట్రిసిటీ డిఈ గారికి కూడా చెప్పడం జరిగింది. సార్, అది ఇరిగేషన్ ల్యాండ్లో సంబంధించిన ల్యాండ్, దాన్ని మీరు కనెక్షన్ కట్ చేయండి సార్ అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. అది అక్కడ వాటర్ సర్వీసింగ్ కమర్షియల్గా వాడుతూ ఉన్నారు. కోట్ల రూపాయల జాగా సార్. అదే కాకుండా 7వ వార్డులో ప్రభుత్వ భూములు చాలా మట్టుకు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా మట్టుకు ప్రభుత్వ భూములు కబ్జా చేస్తూ ఉన్నారు. దీనిపై కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్డీఓ గారిని కోరడం జరిగింది, కమిషనర్ గారు చెప్పడం జరిగింది. కాబట్టి కమిషనర్ గారు దయచేసి ఈ ఇరిగేషన్ ల్యాండ్ని కాపాడాలని చెప్పి కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి కోరడం జరిగింది. వారు సానుకూలంగా సమాధానం చెప్పి మాకు మీకు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని కోరుతూ చెప్పడం జరిగింది. కానీ గతంలో కూడా చెప్పినాం, కానీ ఇప్పటివరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికన్నా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.